ఏదెను తోటలో నుండి ఆదాము అనే వారిని ఎందుకు దేవుడు బయటికి గెంటి వేశారు? ఏదెను తోటలో ఉన్న జీవవృక్షమునకు దేవుడు ఎందుకు కాపుదలుగా ఉంచారు? ఈ వీడియోలో చూద్దాం. Bible mission PVR channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రభు నామమున కృపా సమాధానములు మనకందరికీ మెండుగా కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, దేవుడు ఈ సృష్టిని చేసిన తర్వాత ఏదెను తోట అనేది ప్రాముఖ్యంగా కనబడుతుంది. దేవుడు ఏదెను తోటలో ఆదాము అవ్వలను కలుగు చేసిన తర్వాత దేవుడు ఏదెను తోటలో అక్కడ ఉంచినట్లుగా ఈ వాక్య గ్రంథంలో మనకు కనబడుతుంది. ప్రియులారా, ఈ ఏదెను తోట ఎక్కడ ఉందంటే ఇరాకు ఆ ప్రాంతంలో ఉన్నట్లుగా మనకు కనబడుతుంది. చరిత్రకారులు చెప్తూ ఉంటారు. సరే, దేవుడు ప్రతిదీ ఆకాశ పక్షిని అలాగే చెట్లను చేమలను ఈ భూమి నుండి మొలిపించినట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. అలాగే ఆదాము అవ్వలైన వారిని కూడా ఈ మంటి నుండే దేవుడు చేసినట్లుగా మనకు కనబడుతుంది ఈ వాక్య గ్రంథంలో. కనుక ఈ యొక్క దేవుడు చేసిన ఈ చెట్లలో ఒక రెండు చెట్ల గురించి దేవుడు ప్రాముఖ్యంగా చెప్ తెలియజేశారు. మొదటిది ఏంటంటే జీవవృక్షము, మరి ఒకటి ఏంటంటే మంచి చెడ్డ తెలివినిచ్చు వృక్షము. ఈ రెండు వృక్షముల గురించి ఈ ఏదెను తోటలో ఒక ప్రత్యేకత కనబడుతుంది ప్రియులారా. అది చదువుకుందాం ఒకసారి. ఆదికాండము రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనంలో మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచెను ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదైనయు ప్రతి వృక్షమును ఆ తోట మధ్యన జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. చూడండి పిల్లరా, ఈ ఏదెను తోటలో జీవవృక్షమును అలాగే మంచి చెడ్డ తెలివినిచ్చు వృక్షమును దేవుడు నేల నుండి మొలిపించినట్టుగా మనకు కనబడుతుంది వచనము.
కనుక ఇక్కడ దేవుడు ఏమంటారంటే, ఈ ఆదాము అవ్వలైన వారిని దేవుడు ఎంతో ప్రేమించేవారు. సాయంకాలం సమయంలో ఆ ఏదెను వనంలోనికి వచ్చి ఆ ఇద్దరి దగ్గరకు వచ్చి చక్కగా సంతోషించుచు నవ్వుతూ ఈ పక్కన ఒకరిని ఈ పక్కన ఒకరిని కూర్చోబెట్టుకొని చక్కగా నవ్వుతూ ఆ యొక్క ఆదాము అవలైన వారితో దేవుడైన వారు చక్కగా గడిపేవారు పిల్లారా. సరే, దేవుడు ఈ ఇరువురికి ఒక వాగ్దానం ఇచ్చారు, ఒక మాట చెప్పి ఉన్నారు. మీరు ఈ యొక్క ఏదెను తోటలో ఏదే ఏ పండు అయినా మీరు తినండి, ఈ యొక్క చెట్టు పండు మాత్రం మీరు తినవద్దు. మీరు ఎప్పుడైతే ఈ చెట్టు పండు తిన్నారో మీరు నిశ్చయంగా చనిపోవుదురు అనే మాట మనకు కనబడుతుంది పిల్లారా. దేవుడు వారికి చెప్పి ఉన్నారు. ఈ మాటను బట్టి చూస్తే ఈ మంచి చెడ్డ తెలివినిచ్చి వృక్ష ఫలమును తినవద్దని చెప్పారు. అలాగే ఈ ఆ వృక్ష ఫలం ఒకటే తినవద్దని చెప్పారు, కానీ మిగతా అన్నిటిని కూడా తినవచ్చనే భావన మనకు కనబడుతుంది పిల్లారా. ఈ మాటను బట్టి చూస్తే అది చదువుకుందాం ఒకసారి. ఆది కాండము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనంలో మనం చూసినట్లయితే, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నీవు నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. పిల్లలు చూడండి, ఇక్కడ దేవుడు ఏమన్నారు, మీరు ఈ ఏదెను తోటలో ఏ పండుని తినండి, కానీ ఈ యొక్క మంచి చెడ్డ తెలివినిచ్చి వృక్ష ఫలమును మీరు తినవద్దు. ఒకవేళ మీరు తినిన ఆ సమయంలో ఆ రోజున మీరు నిశ్చయముగా చచ్చిన వారగుదురు అనే మాట మనకు కనబడుతుంది క్రీస్తులో మనకు ప్రియులారా. గమనించాల్సిన మాట ఏంటంటే, ఎప్పుడైతే ఈ ఆదాము అనే వారిని ఈ యొక్క దేవుడు చెప్పి అన్నారో, ఇక్కడ సైతాను ఒక పని చేస్తుంది. అవ్వమ్మను మోసపురిచి, అవ్వమ్మను మోసకరమ చేసి, అవ్వమ్మను చెట్టు దగ్గర తీసుకెళ్ళి ఆ పండు తీసుకున్న తర్వాత అప్పుడు ఏమంటాడంటే సైతాను ఈ అవ్వంతో, ఇదిగో చూడు చూడు నీవు ఈ చెట్టు ఫలమును పట్టుకున్నప్పుడు ముట్టుకున్నప్పుడు నువ్వు నిశ్చయంగా చనిపోతావని నీ దేవుడిని చెప్పి నీ దేవుడు చెప్పాడు అన్నావు కదా, చూడు ఇప్పుడు చనిపోయావా నువ్వు అని అలాంటివి మోసకరమైన మాటలు అవమ్మ గారితో చెప్పి అవమ్మ గారిని మోసపుచ్చి ఆ చెట్టు ఫలమును తిని తినేలాగా చేశాడు పిల్లలు ఈ సైతాను. తర్వాత ఈ ఆదా ఈ అవమ్మ గారు ఆదాము వద్దకు వచ్చి, ఆదాము వద్దకు వచ్చిన తర్వాత ఆదాముగా ఆదాము గారు కూడా ఈ యొక్క వృక్ష ఫలమును తినివాడిగా కనబడతారు పిల్లలు. అప్పుడు ఇద్దరు కూడా దేవుడిచ్చిన ఆజ్ఞను మీరారు కనుక, దేవుడిచ్చిన ఆజ్ఞను మీరారు కనుక వీరిద్దరు కూడా పాపంలో పడిపోయిన వారు కనబడతారు. అంటే వీరికి అప్పుడు ఏంటంటే ఆ యొక్క పాపం గురించి వారికి అవగాహన వస్తుంది, పాపం చేసిన వారు కనబడతారు పిల్లరా. ఎప్పుడైతే దేవుడు వారికి ఇచ్చిన మాటను వారు అతిక్రమించారో, వారు ఆజ్ఞను ఆ యొక్క పాటించలేదు, అక్కడ తర్వాత ప్రియులారా దేవుడు తీసుకున్న నిర్ణయం ఏమిటంటే ప్రియులారా, ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం మనం చూసినట్లయితే ఈ ఇరువురిని కూడా ఆ ఏదెను తోట నుంచి దేవుడు గెంటి వేసిన వారుగా కనబడతారు పిల్లారా. ఆ గెంటి వేసిన తర్వాత పిల్లరా, ఆ తర్వాత పిల్లరా జీవవృక్ష ఫలమును ఒకవేళ యాదము అవలని వారికి ముందుగా తెలుసు, ఈ జీవవృక్ష ఫలం తింటే మాకు మరణం ఉండదని ముందుగానే తెలుసు పిల్లరా. కనుక ఈ జీవవృక్ష ఫలమును వారు తినివేస్తారేమో అని చెప్పి ఆ జీవవృక్ష ఫలము చెట్టుకు కూడా కెరూబులైన వారిని, ఇద్దరు దేవదూతలైన వారిని దేవుడు అక్కడ ఖడ్గము పట్టుచున్న దేవదూతలైన వారిని అక్కడ కాపుదలకు ఉంచిన వారిగా కనబడతారు పిల్లలు. చదువుకుందాం ఒకసారి ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం మనకు కనబడుతుంది చూడండి ఒకసారి అక్కడ. అప్పుడు ఆయన ఆదామును వెలగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పో మార్గమును కాచుటకు అటు ఇటు తిరుగుచూ తిరుగుచున్న ఖడ్గ జ్వాలను నిలువబెట్టెను. ఖడ్గ జ్వాలను నిలువబెట్టెను పిల్లలు. చూడండి పిల్లలు, ఇక్కడ ఈ జీవవృక్ష ఫలము దగ్గర దేవుడు ఎవరు కాపుదలు పెట్టారంట? కెరూబులైన వారిని, ఖడ్గము పట్టుచున్న అటు ఇటు తిరుగుచున్న ఇద్దరు దేవదూతలైన వారిని. కెరూబులు అంటే కెరూబుల వ్యవస్థ వేరు, ఆ యొక్క సెరాపుల వ్యవస్థ వేరు. ఈ దేవదూతల వ్యవస్థ గురించి మరి యొక్క వీడియోలో మనం విందాం ప్రియులారా. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఈ యొక్క జీవవృక్షము దగ్గర దేవుడు ఎవరు కాపుదలు పెట్టారంటే కెరూబులైన దేవదూతలైన వారిని, వారిని ఖడ్గము పట్టుచున్న దేవదూత దేవదూతలైన వారిని కాపుదలు ఉంచినట్లు మనకు కనబడుతుంది ఈ యొక్క వచనంలో. ఈ ఆదాము అయిన వారు తప్పు చేసినారు కనుక, పాపం చేసినారు కనుక, ఈ పాపంలో పడిపోయినారు కనుక వారిని ఆ యొక్క ఏదెను తోటలో నుంచి దేవుడు గెంటి వేసినట్లుగా, తోలి వేసినట్లుగా మనకి వచనంలో కనబడుతుంది. దాని ద్వారా చూస్తే ఆ జీవవృక్షము, ఆ జీవవృక్ష ఫలము తినకుండా చేసిన వారుగా కనబడతారు దేవుడు. ఆ జీవవృక్ష ఫలము తింటే ఏమవుతుంది అనే ఆలోచన ఇప్పుడు మీకు వస్తుంది కదా ప్రియులారా. మీరు బాగా గమనించండి, ఇక్కడ వీరు ఇద్దరు కూడా పాపం చేయనప్పుడు ఆ యొక్క దేవుడు ఏం చెప్పారు? ఏదెను తోటలో మీరు ఏ చెట్టు పండుని తినండి కానీ ఈ మంచి చెడ్డ తెలివినిచ్చి వృక్ష ఫలము ఆ యొక్క పండును మీరు తినకూడదు అని బైబిల్ ముందుగానే దేవుడు తెలియజేశారు వీరికి. అంటే ఏంటంటే ఆ జీవవృక్ష ఫలమును కూడా వీరు తిన్నట్లు కనబడతారు పిల్లలు అనే భావన మనకు వస్తుంది. మనం గ్రహించవలసిన వారమైన పిల్లలు ఇక్కడ అది గమనించండి. కనుక ఏంటంటే దేవుడు ఎప్పుడైతే ఇరువురు పాపం చేశారో అప్పుడు ఏంటంటే ఈ జీవవృక్ష ఫలమును తినుటకు వారు అర్హత కోల్పోయారు పిల్లరా. ఎందుకు తిననివ్వలేదంటే దేవుడు ఈ స్క్రీన్ మీద మీకు వస్తుంది చూడండి ఒకసారి. ఇక్కడ ఆదాము వారిని వీరు పాపం చేసిన తర్వాత ఆ జీవవృక్ష ఫలమును ఎందుకు తిననివ్వలేదు దేవుడు అనే సందేహం ఇప్పుడు మీకు వస్తుంది కదా పిల్లరా. చదువుకుందాం ఒకసారి, చదువుకుందాం ఒకసారి. ఆదాము అవ్వలు జీవవృక్ష ఫలములు తింటే పాపంతోనే నిరంతరము జీవించేవారు. పాపం వల్ల నిరంతరము జీవించడం వల్ల భూ సంబంధమైన దుఃఖముతో శ్రమతో మానవుడు నిరంతరము జీవించాలి. పైగా ఏదైనా రోగం వచ్చినా, అంగవైకల్యం కలిగినా ఆ బాధతో నిత్యము బాధపడాలి. మనుషులు నుంచి వచ్చే సమస్యలు నిరంతరము తట్టుకోవాలి. కావున వీటి నుంచి ఉపశమనం కలిగించడం కోసం మానవుడికి మరణాన్ని ప్రవేశపెట్టాడు. మానవుని ఆయుష్ను పరిమితం చేశాడు. అందుకే దేవుడు తన సర్వజ్ఞానముతో ఆలోచించి జీవవృక్ష ఫలాలు తినకుండా మనకు కరుణ చూపించాడు. చూడండి పిల్లలు, ఇక్కడ దేవుడు ఎంతగా ఆలోచించారు, తర్వాత సర్వజ్ఞానంతో ఆలోచించారు. వారికి జీవవృక్ష ఫలములు ఇచ్చారు, తిన తినడా తినడానికి ఆయన దేవుడు సమయం ఇచ్చారు. ఎప్పుడైతే ఇరువురు పాపం చేశారో అక్కడ దేవుడు ఏమన్నారంటే, మీరు ఈ యొక్క ఏదెను తోటలో ఉండడానికి మీకు అర్హత లేదు, ఈ జీవవృక్ష ఫలము తినటానికి మీకు అర్హత లేదు అనే మాట మనకు కనబడుతుంది పిల్లరా. అందుకే దేవుడు సర్వజ్ఞాని. కనుక ఏంటంటే ఒకవేళ తిన్నారనుకుని పిల్లారా, వీరికి ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, అటువంటి రోగములు కానీ అటువంటి శ్రమలు కానీ ఉంటే ఆ వారికి మరణం లేకుండానే ఆ బాధలు ఉంటారని చెప్పేసి దేవుడు అక్కడ కూడా మన మీద ప్రేమ చూపించే వారికి కనబడతారు పిల్లారా. అది గమనించండి పిల్లారా. సరే, దేవుని పోలికలు ఆయన చేస్తున్నారు కనుక దాదాపుగా వారి మహిమ శరీరంతో ఉన్నారు ఆదాము అవలైన వారు. వారు ఎప్పుడైతే పాపం చేశారో వారు ఎలా ఉన్నారంటే మన వంటి వారులాగా కనబడతారు పిల్లలు ఆదాము అవలైన వారు. చదువుకుందాం ఒకసారి ఆది కాండము మూడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనం మనం చదువుకున్నట్లయితే అక్కడ దేవుడు రాసి ఉంచారు, చదువుకుందాం ఒకసారి. ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను, కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకుని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేశాను. చూడండి పిల్లలు, ఇక్కడ ఒకవేళ తింటాడేమో అని చెప్పేసి ముందుగానే బయటికి గెంటి వేసినట్టుగా మనకు కనబడుతుంది పిల్లరా. సరే, గనుక ఇక్కడ గమనించిన మాట ఏంటంటే జీవవృక్షము, ఈ జీవవృక్షం గురించి కొన్ని వచ్చిన మనం చదువుకుందాము. పరలోక పరలోకంలో కూడా జీవవృక్షం ఉన్నట్లు మనకు కనబడుతుంది పిల్లలు. ఒకసారి అది ప్రకటన గ్రంథం చదువుకుందాం ఒకసారి. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం రెండవ వచనం చదువుకుందాం ఒకసారి. ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. అది ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షము నుండెను. అది నెల నెలకు ఫలించు పన్నెండు కాపులు కాయును. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకే వినియోగించును. చాలా పిల్లలు ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా జీవవృక్షం ఉన్నట్లు కనబడుతుంది పిల్లరా. ఇదే ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనంలో కూడా ఒక జీవవృక్షం కనబడుతుంది, అది కూడా చదువుకుందాం ఒకసారి. జయించు వానికి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింపనిత్తును. చూడండి పిల్లలు, ఇక్కడ జయించు వానికి దేవుడి ఆ పరలోకంలో ఉన్నటువంటి పరదేశంలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలము భుజింపనిత్తును. అంటే ఏంటంటే ఈ భూలోకంలో ప్రియులారా దేవుడు ఏ విధంగా ఉన్నారో, ఆయన్ని ఏ ఆయన ఏ పాపం జయించారో, ఎటువంటి శ్రమలు జయించారో అటువంటి అన్ని కూడా మనం జయించినట్లయితే ఆ పరదేశంలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలమును మనం కూడా తినే భాగ్యం మనకు కలుగుతుంది ప్రియులారా. అలాగే సామెతల గ్రంథంలో కూడా ఈ జీవవృక్షం గురించి మనకు మరికొన్ని చోట్ల రాసి ఉంచారు, అది కూడా చదువుకుందాం ప్రియులారా. చదువుకుందాం ప్రియులారా ఒకసారి. పదకొండవ అధ్యాయము ముప్పై వచనంలో ఒక మాట చదువుకుందాం ప్రియులారా ఒకసారి. అక్కడ నీతిమంతులు ఇచ్చే ఫలము జీవవృక్షము, నీతిమంతులు ఇచ్చే ఫలము జీవవృక్షము అనే మాట మనకు కనబడుతుంది పిల్లలు. అంటే ఇక్కడ కూడా ఏంటంటే ఒక జీవవృక్షం మనకు కనబడుతుంది. ఇదే సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము నాలుగో వచనం మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట కనబడుతుంది, ఆ చదువుకు ఆ చదువుకుందాం పిల్లలు ఒకసారి. సాత్వికమైన నాలుక జీవవృక్షము, చాలు పిల్లలు, చూడండి పిల్లలు, ఇక్కడ సాత్వికమైన మనసు జీవ వృక్షము అంటే ఏంటంటే పిల్లరా, మనం నెలకు ఒకసారి దేవుని యొక్క శరీరము, దేవుని యొక్క రక్తం మనం తీసుకుంటాం కనుక ఈ నోటి నుంచి అబద్ధములు రాకుండా, ఈ నోటి నుంచి బూతులు రాకుండా, ఈ నోటి నుంచి మనం అసూయ మాటలు మాట మాట్లాడకుండా, ఎవరిని స్వా కించపరచకుండా, ఇట్లాగా మనం ఏదైతే మనం చేస్తామో సాత్వికమైన నాలుక జీవ వృక్షము గలది. అంటే ఈ జీవ వృక్షము అనేది దాని గురించి చూస్తే చాలా ఉంది పిల్లరా, క్లుప్తంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. కొనికింటి గమనించండి ఒకసారి. ఈ జీవవృక్ష ఫలములు పరలోకములు చూస్తే భుజింపని జయించు వానికి జీవవృక్ష ఫలములు నేను భుజింపనిత్తును అనే మాట మనకు కనబడుతుంది. అలాగే మనం చూసినట్లయితే మన నాలుక కూడా సాత్వికమైన నాలుక జీవ వృక్షము. కనుక ఏంటంటే పిల్లరా, మనం గమనించ గమనించాల్సిన మాట ఏంటంటే ఈ ఆదాము అవ్వలైన వారు ఏదెను తోటలో ఆ యొక్క పాపం చేయనప్పుడు చాలా చక్కగా దేవునికి ఇష్టపూర్వకంగా జీవించేవారు, మహిమ శరీరంతో జీవించేవారు. ఆ టైంలో కూడా వారు జీవవృక్ష ఫలములు వారు తిన్న వారికి కనబడతారు పిల్లరా. ఎప్పుడైతే పాపం చేశారో ఆ పాపం చేసిన తర్వాత దేవుడు తినవద్దున పండుని వారు తిన్న తర్వాత, ఆ పండుని తిన్న తర్వాత వాళ్ళు ఎప్పుడైతే పాపం వస్తుందో అప్పుడు ఏంటంటే దేవుడు ఆ ఏదెను తోట నుంచి వారిని గెంటి వేసినట్టు కనబడుతుంది పిల్లరా. తర్వాత చూసినట్లయితే ఆ యొక్క ఎందుకు గెంటేశారో మనం విన్నాం పిల్లరా. అలాగే ఈ జీవ వృక్ష ఫలం మనం తినాలంటే పిల్లరా మనం కూడా సంపాదించుకోవాలి. దేవుడు ఎలా జీవించారో, ఈ యొక్క భూలోకంలోకి వచ్చి యేసుక్రీస్తు వారు ఏ విధంగా జీవించారో, ఆ యొక్క సిలువలో ఎలా ఏ విధంగా వేలాడారో ఆయన్ని బట్టి చూచి ఆయన రక్తంలో మన పాపములు కడుక్కొని, ఎప్పటికప్పుడే మన పాపములు కడుక్కొని ఆ యొక్క నీతిమంతులుగా ఉంటే అందరం కూడా ఏం తింటామంటే పరలోకంలో ఇచ్చే ఆ పరదేశంలో ఉండే జీవవృక్ష ఫలములు మనం భుజించడానికి మనము కూడా ఆ వరుసలో ఉన్నవారుగా ఉంటాం పిల్లరా. ఈ జీవవృక్ష ఫలములు తినాలనుకుంటే యేసుక్రీస్తు వారు ఎలా జీవించారో, మనకు మంచి ఏంటో చెడు ఏంటో మనకు తెలుసు, మన నాలుక ఎటువంటిదో మనకు తెలుసు. చెడ్డ నాలుగు చెడ్డ నాలుగు వలె ఉండకూడదు. మనం ఎలా ఉండాలంటే సాత్వికమైన నాలుకతో మనం ఉంటే ఆ జీవవృక్ష ఫలములు తినే భాగ్యం మనకు దొరుకుతుంది. ఇట్టి భాగ్యం దేవాది దేవుడు మీకు అందరికీ దయచేయును గాక. అందరికీ మరణాత. దేవుని చిత్తమైతే మరి యొక్క వీడియోలో మీ ముందుంటాను. అందరికీ మరణాత.